Warangal జిల్లా నర్సంపేట మండలం గురజాల గ్రామంలో శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు మెంబర్లు సర్పంచ్ అభ్యర్థి బండారి చందర్ రావుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను శాసనసభ్యులు మాధవరెడ్డి కోరారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు మాట్లాడుతూ, మీ ఓటు ఎంతో విలువైనదని, దాన్ని కాపాడుకోవాలంటే కత్తెర గుర్తుకు ఓటు వేయాలని స్పష్టం చేశారు. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి బండారి చందర్ రావు ప్రజల మధ్య ఉంటూ వారి అభివృద్ధి కోసం కృషి చేసే నాయకుడని, ఇలాంటి నాయకుడు మీ గ్రామంలో ఉండటం మీ అదృష్టమని పేర్కొన్నారు. గత పాలకుల వైఖరి, మునుపటి పాలకులు గ్రామాన్ని నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి బండారి చందర్ రావును అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అభివృద్ధి పనులు కూడా అంతే వేగంగా జరుగుతాయని తెలిపారు.
అధికారమేది లేకున్నా కాంగ్రెస్ జెండా వదలలే, పదవులు పైసల వ్యామోహాలకు ఎవ్వరికీ లొంగలే. పార్టీ సిద్ధాంతాల పోరాటాలు
గుండెపై మోసినాడు, బాధల్లో పేదల గుండెకు అన్న నిట్టడై నిలిచినాడు, నర్సంపేట ముద్దు బిడ్డ పేదల కొడుకై మెదిలినాడు, వదలడు బెదరడు కాంగ్రెసు కంచు కోటై నిలిచినాడు. గుండెలు
బండారి చంద్రరావన్నానే గెలిపిద్దాం, గురిజాలలోన కాంగ్రెసు జెండా ఎగరేద్దాము.
గుండెపై మోసినాడు, బాధల్లో పేదల గుండెకు అన్న.
మరి రేపు లేదు ఎల్లుండి.
వారి సభ్యులు గ్రామంలో తిరిగినప్పుడు కొన్ని పనులు మిగిలిపోయినాయి, కొన్ని నూతన పనులు కావాలి. ఈ యొక్క సమావేశంలో ప్రచారంలో ఎమ్మెల్యే మాధవరెడ్డిని పిలిపించి కొన్నైనా హామీ తీసుకోవాలనే ఆ యొక్క కార్యక్రమంలో పిలవడం జరిగింది. నేను నేను వచ్చాను. కాబట్టి ఇప్పుడు కొన్ని ఇప్పటివరకు కొన్ని పనులు మంజూరయ్యాయి, శంకుస్థాపన చేశాం. అవి త్వరలో పని ప్రారంభం జరుగుతుంది. హై లెవెల్ బ్రిడ్జి మన మత్తడి దగ్గర high level bridge, Gurajala Konapuram road కూడా అది పంటలు కూడా అయిపోయినాయి, వర్షాకాల పంటలు, అది కూడా ప్రారంభిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు కాండ్ల బాట ఏది మన బాయిల కాడికి ఏదైతే మన రాజపల్లె రోడ్డుది అది కూడా అడుగుతూ ఉన్నారు, దాన్ని కూడా మంజూరు చేయించి ఆ యొక్క సౌకర్యం కూడా కల్పిస్తారని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. కుంటకట్ట మీద నుంచి పిల్లిగుండ తండ కొంత రోడ్డు అప్పుడు మనం పోయించాం, మట్టి రోడ్డు. ఆ రోడ్డు ఈ రోడ్డు కూడా గతంలో రైతులు అడుగుతూ ఉంటే మనం పోయించాం. తప్పకుండా మొన్న అక్కడ వెళ్ళినప్పుడు కూడా ఆ యొక్క పిల్లిగుండ తండ వాళ్ళు ఆ రోడ్డు అడిగినారు, అది మీకు వాళ్ళకు లింక్ ఉందని చెప్పినారు కాబట్టి అది కూడా చేస్తారని చెప్పి రైతు సోదరులకి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నారు. మరి గ్రామంలో అంతర్గత సీసీ రోడ్లు కొన్ని దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఇప్పటికే మంజూరైనాయి. ఎన్ని వచ్చాయి? ఎన్ని ఎన్ని కాస్ట్? ఇరవై ఐదు లక్షలు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ మిగిలిన రోడ్లకు అడుగుతూ ఉన్నారు. సర్పంచ్ గెలవగానే ఒక యాభై లక్షల రోడ్లు ఈ ఎండాకాలంలో వచ్చే జూన్లో ఇచ్చి ఆ పనులు జరిపించి ఏర్పాటు చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పశువుల దవాఖానా భవనం పశువుల దవాఖానా భవనము ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నారు. తప్పకుండా పెద్ద గ్రామం, వ్యవసాయం చేసే రైతులు ఎక్కువ, పశువులు పాడి పశువులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ యొక్క భవనాన్ని నిర్మాణించి ఆ యొక్క సౌకర్యం కల్పిస్తారని చెప్పి రైతు సోదరులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా హనుమాన్ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి కాంపౌండ్ నిర్మాణం మార్చి తర్వాత వచ్చే బడ్జెట్లో మార్చి తర్వాత ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా గ్రామ పంచాయతీ భవనం గ్రామానికి పరిపాలనా భవనం అది నిత్యం లెక్క పందిరేసులు, నిత్యం లెక్క చేరికాడ మంచిగా ఉంటుంది చూడు, అట్లుంది. చేరికాడ మంచ మంచి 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 మనం కావాలి రాసుకునేది పోయి కూర్చొని వడిసాల పట్టుకొని మొక్కజొన్న చేరు కావాల్సిన అట్లుంది. అది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణ ఇచ్చాం, అభివృద్ధి చేశాం, సంక్షేమం ఇచ్చాం, కనబడుతూ ఉంది. ఇంత పెద్ద ఊళ్ళో పేద నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు. వెంటనే మూడు మాసాల్లో అది పూర్తి చేసి ఆ భవనాన్ని గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఇస్తా అని చెప్పి ఎన్నికల ముందు పదహైదు మందికి ఇస్తే ఇల్లు తీసేసి పందిరేసిండు. పాప అమాయకం. మనం ఎన్నికల సమయంలో ప్రచారం ఇట్లా వచ్చినప్పుడు పునాది తీసినప్పుడు అయ్యా వాళ్ళు ఇచ్చేది లేదు, కాగితం వచ్చింది, నష్టం జరుగుతుంది, మేము ఇస్తాంలే వచ్చినాక అని చెప్పి చెప్పారు. వాళ్ళకు కూడా మన గ్రామంలో మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరైనాయి. అందులో నలభై నాలుగు ఇల్లు ఇచ్చాం. దాదాపు అందరూ కట్టుకుంటా ఉన్నారు. ఇంకా యాభై ఇళ్ళు కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. యాభై కాదు వంద ఇస్తా, రెండు వందల మెజార్టీ ఇస్తే సర్పంచ్కి సర్పంచ్కి రెండు వందల మెజార్టీ కనుక ఇస్తే వంద ఇళ్ళు, వంద ఇస్తే యాభై, వంద వస్తే యాభై, రెండు వస్తే రెండు వందలు వస్తే వంద. తప్పకుండా మీ గ్రామానికి తప్పకుండా ఇల్లు ఇస్తాం. మీ గ్రామ పరిచయం నలభై సంవత్సరాలు, ఇదే సెంటర్ నుంచి మీ గ్రామానికి నేను పరిచయం నలభై సంవత్సరాలు, ఎనభై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు, నలభై సంవత్సరాలు మీ గ్రామంతో పరిచయం. ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో పరిచయం ఉన్న నాయకులు చాలా తక్కువ, చాలా తక్కువ. కాబట్టి మీ గురజాలంటే నాకు చాలా ప్రేమ, కానీ మీ గురజాలలో ఈ మధ్యన కొంచెం అటు ఇటు అవుతాను నా మీద. మరి మీరు చెప్పినట్టు చేస్తున్నా, అడిగినట్టు ఇస్తున్నా, ఏడు గంపటానికి వస్తున్నా, కానీ ప్రేమ ఎందుకో తగ్గిపోయింది. సాంబయ్యది వ్యాపారం అలవాటు తగ్గిపోయింది. కానీ ఇంకా ఇక నుంచైనా తగ్గే ఏర్పాటు చేయకు. అందరినీ కలుపుకొని చంద్రస్వామి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా డబ్బులు తెచ్చి ఖర్చు అయింది. కాబట్టి ఇప్పుడు అధికారం ఉంది, ప్రతిపక్షంలో లేవు, అధికారంలో ఉన్నాం. మీ పనులన్నీ అడిగిన వాటికంటే వచ్చేటి ఇంకా మిగిలినవి అడిగి మా దగ్గర కొట్లాడి తెచ్చి ఈ గ్రామానికి పనిచేసే వ్యక్తి ఏమి ఆశించడు. కమిషన్ లేవు, కబ్జాలు లేవు, లంచాలు లేవు.
మరి ఏ విధంగా పట్టించుకోకుండా పోయిందో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే తప్ప మరి ఊరికి వెలుగు పెట్టింది ఏం లేదు. మరి ఇవాళ
ఉండి కూడా నేను నిలబడి అధికార పార్టీకి గట్టి పోటీ ఇచ్చి తక్కువ ఓట్లతో మెజార్టీతో ఓడిపోయడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ ప్రజల అండదండలతో మాధవరెడ్డి సార్ గారి స్ఫూర్తితో వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ సర్పంచ్గా నిలబడి మీ అందరి మీ అందరి సమక్షంలో ఈరోజు నాకు వచ్చినటువంటి కత్తెర గుర్తుకు అధిక మెజార్టీతోటి అందరూ ఏది గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ మా యొక్క చిన్న మనవి మా గ్రామం తరఫున, మాకు పెద్ద గ్రామం అయింది, పేదలు చాలా ఎక్కువ ఉన్నారు, మాకు ఇందిరమ్మ ఇల్లు సరిపోతలేవు, మాకు అదనంగా మాకు ప్రత్యేకంగా మాకు ఒక యాభై ఇల్లు కేటాయించాలని మా గురజాల ప్రజల ముందు వేడుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఈ గురిజాల టు రాజపల్లె రోడ్డు అది రైతులకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది, దాన్ని తక్షణమే తార్ రోడ్డు వేయించాలని కూడా మా ప్రజల ముందు మరోసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన గురిజాల టు రామక్క గుడి రోడ్డు తండ తండగుడ్డది పీజీ తండ వరకు, గురిజాల టు రామక్క రోడ్డు పీజీ తండ వరకు అది సుమారు ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. అది అత్యవసరంగా ఉన్నది. మాకు రైతుల కొరకు కరెంటు కష్టాల కొరకు already one thirty three L K V opening చేసుకోవడం జరిగింది. అదే హై లెవెల్ బ్రిడ్జ్ కూడా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. గురిజాల టు కోనాపురం రోడ్డు కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనకు మన మాధవరెడ్డి సారు అండదండలతో ఈరోజు గ్రామ అభివృద్ధి చేసుకోవాలంటే తప్పకుండా మనము కత్తెర గుర్తుపై అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. సార్ మీరు సార్ మీరు ఇక్కడ నిమ్మతోట మాకు రోడ్డు కూడా మనకు అటు నల్లాల బావి కూడా ఉంది, కంపల్సరీ ఆ రోడ్డు కూడా నిర్మించాలని వేడుకుంటున్నాను సార్. మాకు ఇక్కడ కమ్యూనిటీ కమ్యూనిటీ భవనాలు నాలుగు భవనాలు ఇదివరకే ఇచ్చిండ్రు. అదేవిధంగా మాకు ఒకటి అనివార్య కారణాల వల్ల ఎస్సీ భవనం ఆగిపోయింది sir. S C community hall, S C Madiga సంఘం, ఎస్సీ బాల సంఘం, విశ్వబ్రాహ్మణుల సంఘం, ఏకలవ్య సంఘం కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో మాకు తప్పకుండా నిర్మించి ఇవ్వాలని ఈ మా ప్రజల ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. తప్పకుండా మా గ్రామ సమస్యలను తీర్చి అభివృద్ధి మా గ్రామానికి చేయాలని మీకు ధన్యవాదాలు తెలుసుకుంటూ మనస్ఫూర్తిగా మా ప్రజలందరినీ మరొకసారి కోరుకుంటూ కారు కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే జై దొంతి.
సర్పంచ్.